హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే తెలంగాణలో ఈ కార్డు ఉన్నవారికి మొదటి విడత డబ్బులు ఆరు వేలు అకౌంట్లో జమ. పూర్తి వివరాలు వీడియోలో చూడమని చెప్పాను కదండి టైటిల్లో. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకైతే ఇప్పుడు అందిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో ఆరు గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆ స్కీము ఒకటి లాంచ్ చేస్తున్నారండి. ఆ పథకం కింద రేపు ఇరవై ఆరవ తేదీన ఉపాధి హామీ కూలీలను అయితే ఈ పథకానికి అర్హులుగా ఎంచుకున్నారు కదండి. ఈ పథకానికి ఎంపికైన వారిలో ముందుగా ప్రాముఖ్యత ఆడవారికి ఇస్తూ, అంటే మహిళల ఖాతాల్లోనే డబ్బులు అయితే జమ చేస్తారంటండి. ఒకవేళ ఆడవారికి బ్యాంక్ అకౌంట్ లేకపోతే కనుక మగవారి అకౌంట్లో అయితే జమ చేస్తారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు అప్డేట్లో వచ్చినాయండి. అంతేకాదండి, ఈ రేషన్ కార్డు అర్హుల జాబితా ఇదే తుది ఆ జాబితా అయితే కాదు, ఇది నిరంతర ప్రక్రియ అని ఆ ఒక న్యూస్ అయితే రిలీజ్ చేశారండి భట్టి విక్రమార్క గారు. రేషన్ కార్డు అర్హుల జాబితాలో పేరు కనుక రాకపోతే ఏం కంగారు పడద్దు, తప్పకుండా నెక్స్ట్ విడతలో మీకు పేరు అయితే వస్తుంది అని చెప్పేసి అని ఒక న్యూస్ అయితే న్యూస్ పేపర్కి రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి దానికి సంబంధించిన వివరాలు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు పంచాయతీలకు పంపింది తుది జాబితా కాదు, పేర్లు రానోళ్ళు ఎవరు ఆందోళన చెందొద్దు. రేషన్ కార్డులు జారీ నిరంతర ప్రక్రియ, అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు అందిస్తాం. మహిళల బ్యాంకు ఖాతాల్లోనే ఆత్మీయ భరోసా సాయం ఈ నెల ఇరవై ఆరు నుంచి నాలుగు స్కీములు అమలు చేస్తామని వెల్లడి. జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్. చూశారు కదండి, ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన ఇంకొకటి రేషన్ కార్డులు అర్హుల జాబితాకు సంబంధించిన అప్డేట్ అండి ఇది. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వారి అకౌంట్లోనే డబ్బులు అయితే జమ చేస్తారంట. ఒకవేళ ఆడవారికి బ్యాంక్ అకౌంట్ లేకపోతే మగవారి బ్యాంక్ అకౌంట్లో జమ అయితే చేస్తారండి. కానీ ఇందుకు అర్హత కలిగి ఉండాలి. వంద రోజుల పనిలో కనీసం ఇరవై రోజుల పని అయినా మీరు చేసి ఉండాలి. వీటికి ఉపాధి హామీ కార్డు కూడా కలిగి ఉండాలండి, లేకపోతే అర్హులైతే కాదు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి షేర్ చేయండి. వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. Thank you.